క్రైస్ట్ అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధన. Christmas అనగా క్రీస్తుని ఆరాధించడము. యేసు క్రీస్తు ఈ లోకములో పుట్టడము అనునది దేవుడు మానవులతో సహవాసము చేయడము. ఆది దేవుడు, పరిశుద్ధుడు మనతో కలిసి ఈ లోకములో ఉండడము. Christmas ప్రపంచానికి ఒక ఆనందకరమైనటువంటి పండుగ. క్రీస్తు ఇమ్మానుయేలుగా లోకములో మానవులతో ఉన్నాడు. దేవుడు మనిషిని సృజించిన తర్వాత మానవులతో కలిసి తోటలో నడిచాడు. కాని మనిషి దేవుని పట్ల అవిధేయత, పాపము చేయడం వలన ఆ తోట నుండి బయటకు పంపబడ్డాడు. దీని అనుసరించి కొందరితో మాత్రమే దేవుడు నడిచాడు. మానవులు చీకట్లో ఉండడం చూసి వారి యొక్క జీవితాలు వెలుగు నింపడానికి, మానవులతో సహవాసం చేయడానికి క్రీస్తు వచ్చాడు. యెషయా 9:2-7 చీకట్లో నడుచు ప్రజలకు వెలుగు నింపడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక అద్భుతమైన శక్తివంతమైన దేవుడు, యువరాజుగా జన్మించాడు. కాని అతని తల్లిదండ్రులు నజరేతు నుండి బెత్లెహేమునకు వచ్చినప్పుడు యేసుకు సత్రంలో కూడా స్థలము లేదు. పశువుల పాకలో ఆయనను పరుండబెట్టారు. ఆయన ఈ లోకంలో శాంతిని నెలకొల్పాడు. ఎఫెసీయులకు 1:3-14 జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనలను ప్రేమించాడు. దేవుని దయ మన పట్ల ఉన్నది కాబట్టి ఆయన యందు మనకు స్థానం ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన ఈ లోకానికి మనతో సహవాసము చేయుటకును రక్షణను ఇవ్వడానికి ఆయన మన మధ్యకు వచ్చాడు. లూకా 2:1-14 యేసు జననం గురించి ప్రభువు దూత గొర్రెల కాపరులకు సంతోషకరమైనటువంటి వార్త, యేసు ఈ లోకంలో జన్మించాడు అని తెలియజేశాడు. క్రీస్తు గురించి తెలియడానికి క్రైస్తవేతరుల మధ్య పౌలు సువార్తను అందించాడు. అలాగే మనము కూడా క్రీస్తు గురించి తెలియని అనేక మంది మధ్య మనం పరిచర్య చేయవలసినటువంటి అవసరత ఉన్నది. యేసు ప్రభువు ఈ లోకములో బీదవారి మధ్యకు, అలాగే అంటరాని వారి మధ్యకు, అణగారిన వారి మధ్యకు వెళ్లి వారి మధ్య పరిచర్యను కొనసాగించాడు. ఈ Christmas లో మనము కూడా మనకు తోచినంత సహాయము పేదల పట్ల మనం చేసినట్లయితే క్రీస్తు ప్రేమను పంచేవారముగా ఈ లోకములో మనము ఉండగలుగుతాం.